వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్ చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చాప్యూ మీ దగ్గర మీ దగ్గర ఇలాంటి జోగులు ఎవరు ఉంటే ఇప్పుడు వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోగులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు good morning sir good morning huh, huh? <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్లు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు ఎవరని చూస్తే కదా డేంజర్ మనిషి కనపడుతున్నాడు రావును రా అప్పు సపోజ్ చేసి మన ఊర్లో బతికేట మీరు వెళ్ళిపోతారా బయటకి వెళ్తే బొక్కలు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారనమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంట ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతుల బాధపడి సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ వినండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మా ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకున్నా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లోకండి టీ కప్పు సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్ట్ అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీస్ వాళ్ళకి అడవిలో పని ఉండేది అక్కడే కాదు ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని పోలీస్ పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీస్ ఉద్యోగం ఎవరు ఏమనుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది పేరు నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఎన్నో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ